Welcome back to Sayad Raziya Channel. ఈరోజు సండే కదండి, మా ఆయన అయితే చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయాలని చెప్పేసి చికెన్ తెచ్చారండి. నేనైతే చాలా వీడియోస్లో చికెన్ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది ఆల్రెడీ వీడియోస్ రూపంలో నేను షేర్ చేశానండి. ఈ వీడియోలో చికెన్ ఏ విధంగా మ్యాగ్నేట్ చేయాలి అనేది చూపిస్తానండి. కొత్తగా తెలియని వారికి తెలుస్తుంది కాబట్టి నేను ఈరోజు అనేది చికెన్ ఏ విధంగా మ్యాగ్నేట్ చేయాలి చికెన్ బిర్యానీ కోసం అనేది చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇదేమో హాఫ్ కేజీ చికెన్ అండి. ఈ చికెన్లోకి అనేది హాఫ్ కేజీ కన్నా కొద్దిగా ఎక్కువ ఉందండి. నేను అందుకు టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. చూడండి, ప్రిపేర్ చేసింది అయిపోయింది కాబట్టి నేను టూ టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. నెక్స్ట్ ఏమో దీనిలోకి ఇదే స్పూన్తోనే ఒకటిన్నర స్పూన్ కారం అనేది వేస్తున్నానండి. హాఫ్ కేజీకి కొలతలు చెప్తున్నానండి. నెక్స్ట్ కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ ధనియాల పొడి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ధనియాల పొడి కూడా ధనియాలు తెచ్చి వేయించి ప్రిపేర్ చేసుకున్నాను. ఇదేమో ఒకటిన్నర టీ స్పూన్ వేసాను. నెక్స్ట్ బిర్యానీ మసాలా వేస్తున్నాను చూడండి. గరం మసాలా, నెక్స్ట్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేయాలి. బిర్యానీ మసాలా కూడా నేను one and half teaspoon add చేస్తున్నాను. నెక్స్ట్ గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇది ఒకటిన్నర స్పూనే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు అనేది యాడ్ చేయాలండి. ఉప్పు అనేది వన్ స్పూన్, ఇంకా కొద్దిగా వేయాలండి. హాఫ్ స్పూన్ కన్నా కొద్దిగా వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ కొద్దిగా నూనె అనేది యాడ్ చేస్తున్నాను. నిమ్మకాయ యాడ్ చేయాలండి. నిమ్మకాయ తీసుకొని వస్తాను, ఫ్రిడ్జ్లో ఉంది. నిమ్మకాయ అనేది ఒకటి చిన్న నిమ్మకాయ ఉందండి. మా ఇంట్లో కూరగాయలు అయిపోవడం అయిపోయినాయండి, అందుకే చిన్న నిమ్మకాయ ఉంటే ఈ నిమ్మకాయ మొత్తం పిండేస్తున్నాను. పెద్ద నిమ్మకాయ అంటే హాఫ్ అయితే సరిపోతుందండి అర్ధ కేజీలోకి. ఇది చిన్న నిమ్మకాయ కాబట్టి నేను ఒకటల్లా పిండేస్తున్నాను.
దీంట్లో విత్తనాలు పడ్డాయండి, నిమ్మకాయ విత్తనాలు తీసేస్తున్నాను. నెక్స్ట్ పెరుగు ప్యాకెట్ అండి వేయాలి. గట్టి పెరుగు మాత్రమే వేయాలండి దీనిలోనికి. ఇప్పుడు మనము వీటినన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేస్తేనే మనకు అనేది టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. ఎవరికైనా తెలియకపోతే కన్నా మీరు నోట్ డౌన్ చేసుకోండి అండి. ఈ విధంగా చేస్తే కన్నా చికెన్ బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా మిక్స్ చేయాలండి. మసాలాలు మొత్తము ఈ చికెన్కు పట్టుకునేంత వరకు మనం బాగా మిక్స్ చేయాలి. ఓకేనండి, నేను హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను. ఇప్పుడు మనము ఈ విధంగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అనేది మనము మూత పెట్టేసి మ్యాగ్నేట్ చేసుకోవాలండి. హాఫ్ అన్ అవర్ వరకు మ్యాగ్నేట్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనం సింపుల్గా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మ్యాగ్నేట్ చేసుకొని చికెన్ బిర్యానీ అనేది ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు చేయ ట్రై చేయండి ఫ్రెండ్స్. తెలియని వారి కోసము నా ఛానల్లో టూ త్రీ వీడియోస్ అనేవి లాంగ్ వీడియోస్ ఉన్నాయండి. నేను ఇంకా ఆ వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల నేను ఈ వీడియోలో కేవలం చికెన్ని ఏ విధంగా మ్యాగ్నేట్ చేయాలి అనేది మాత్రమే పో పెడుతున్నానండి వీడియో. ఓకేనండి, మేమైతే మార్నింగ్ టిఫిన్లోకి దోశ అనేది ప్రిపేర్ చేశానండి. కొద్దిసేపు మా పిల్లలకు చదివిపించాను. నెక్స్ట్ దోశ చేశాను. అలాగే వాషింగ్ మిషన్కు బట్టలు కూడా వేసేసానండి. ఇప్పుడైతే చికెన్ మ్యాగ్నేట్ చేశాను. ఇక నెక్స్ట్ అనేది మధ్యాహ్నము లంచ్లోకి బిర్యానీ అనేది ప్రిపేర్ చేసేసేయాలండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నోరిన్ బాయ్ బోల్, బాయ్ ఫ్రెండ్స్ కన్నా బోల్, Bye, Happy Sunday కన్నా.
Bye friends. Bye. Happy Sunday.
ఓకేనండి, బాయ్ అండి.